అందరికీ ప్రైజ్ the lord అండి. Welcome to my channel. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజైతే Moshe story part 2 చూసుకుందాం. దేవుడు మోషేను పిలవటం. ఎవరి సహాయం లేకుండానే దేవుడు గొప్ప పనులు చేయగలడు. అందుకు తరచుగా తన ప్రజలను ఉపయోగించుకుంటాడు. దేవుడు మోషేను ప్రత్యేకంగా ఎలా ఉపయోగించుకున్నది తెలిపే కథ ఇది. ఈజిప్టు ప్రజలు చాలా దేవుళ్లను పూజించేవారు. ఆ దేవుళ్లకు రకరకాల పేర్లు ఉండేవి. మోషే ఇశ్రాయేలు దేవుని పేరు తెలుసుకోవాలనుకున్నాడు. మోషే తన మామ గొర్రెల్ని కాస్తూ ఒకరోజు ఆ గొర్రెల్ని అరణ్యంలో సీనాయి అనే పవిత్ర పర్వతం దగ్గరికి తోలుకెళ్లాడు. అక్కడ ఒక పొద మధ్యలో నుంచి మంటలు లేస్తున్నాయి. ఆ పొద మండుతోంది కానీ కాలటం లేదు. ఇది మోషేకి చాలా వింతగా అనిపించింది. దగ్గరికి వెళ్ళి చూద్దామనుకున్నాడు. ఆ పొద మధ్యలో దేవుని దూత ప్రత్యక్షమయ్యాడు. ఆయన మంట మాదిరిగా ఉన్నాడు. దేవుడు మోషేని ఆ పొద దగ్గరికి రావటం చూసి ఆ పొద మధ్యలో నుంచి మోషే, మోషే అని పిలిచాడు. మోషే, ఆ నేనిక్కడనున్నాను అని అన్నాడు. అందుకు దేవుడు, నీవు దగ్గరికి రావద్దు, నీవు పవిత్ర స్థలంలో నిలబడి ఉన్నావు, నీ కాళ్లకున్న చెప్పులు తీసివేయి, నేను నీ పూర్వీకులైన అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడిని అన్నాడు. అందుకు మోషే దేవుణ్ణి చూడ్డానికి భయపడి తన ముఖాన్ని కప్పుకున్నాడు. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, ఈజిప్టు వారు నా ప్రజల మీద ఎంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారో నేను చూశాను. సహాయం కోసం వారు చేసిన ప్రార్థన నాకు వినబడింది. ఇశ్రాయేలీయులు పడుతున్న శ్రమలన్నీ నాకు తెలుసు. కనుక వారిని విడిపించి ఈజిప్టు నుంచి బయటకు తీసుకుని రావటానికి నేను దిగివచ్చాను. సస్యశ్యామలమైన మంచి దేశానికి వారిని తీసుకెళ్తాను. ఆ దేశంలో కనానీయులు ఇంకా ఇతర జాతులకు చెందిన చాలామంది ప్రజలు నివసిస్తున్నారు. నేను ఇప్పుడు నిన్ను ఈజిప్టు రాజు దగ్గరికి పంపిస్తున్నాను. ఆ దేశం నుంచి నా ప్రజల్ని నీవు బయటకు తీసుకురావాలని నా కోరిక అని మోషేకు ఆజ్ఞాపించాడు. కానీ మోషే, నేను ఎంతటి వాడిని, ఈజిప్టు రాజు దగ్గరికి వెళ్ళి ఆ దేశం నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని నేను ఎట్లా బయటికి తీసుకురాగలను అని దేవునితో మనవి చేసుకున్నాడు. అప్పుడు దేవుడు ఇలా అన్నాడు, నేను నీతో ఉంటాను. నా ప్రజల్ని నీవు ఈజిప్టు నుంచి బయటకు తీసుకుని వచ్చినప్పుడు మీరు నన్ను ఈ పర్వతం మీదే ఆరాధిస్తారు. అప్పుడు నేను నిన్ను పంపానని తెలుసుకుంటావు. అందుకు మళ్ళీ మోషే, నేను ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళి మన పూర్వీకుల దేవుడు నన్ను పంపాడు అని వారితో చెప్పినప్పుడు ఆయన పేరేంటి అని వారు నన్ను అడుగుతారు. అప్పుడు వారికి నేనేం చెప్పాలి అన్నాడు. అందుకు దేవుడు, నేను నేనే, నేను ఉన్నాను అని ఆయన నన్ను పంపాడు అని నీవు వారికి చెప్పాలి. అబ్రహాం, ఇస్సాకు, యాకోబుల దేవుడనైన నేను నిన్ను పంపానని వారికి చెప్పు. నేను ప్రభువును, ఎప్పటికీ నా పేరు ఇదే. ఈ పేరుతో నన్ను నా ప్రజలు తెలుసుకుంటారు. నీవు వెళ్ళి ఇశ్రాయేలు ప్రజల నాయకుల్ని పిలిచి వారి పూర్వీకుల దేవుడనైన ప్రభువును నేను నీకు ప్రత్యక్షమయ్యానని వారికి చెప్పు. వారి దగ్గరికి నేను వచ్చానని చెప్పు. ఈజిప్టు వారు వారికి చేస్తున్నవి చూశానని చెప్పు. ఈజిప్టులో ఆ భయంకర ప్రజల మధ్య నుంచి బయటికి తీసుకువస్తానని చెప్పు. అనేక మంది జీవిస్తున్న ఆ మంచి కనాను భూమికి తీసుకువెళ్తానని చెప్పు అని ఆజ్ఞాపించాడు. అయితే మోషే, వద్దు ప్రభువా, నన్ను పంపవద్దు, నేను మాట్లాడలేను, మాట్లాడేటప్పుడు నేను నత్తితో తడబడతాను అని అన్నాడు. అప్పుడు దేవుడు, నీవు తప్పకుండా వెళ్ళాలి, మాట్లాడటానికి నేను సహాయం చేస్తాను, నీవేం చెప్పాలో నేను నీకు తెలియజేస్తాను అన్నాడు. అయితే మోషే, లేదు ప్రభువా, దయచేసి మరొకరిని పంపు జవాబిచ్చాడు. ప్రభువు మోషే మీద కోపగించి ఇలా అన్నాడు, మీ అన్న అహరోను బాగా మాట్లాడగలడు. ఇప్పుడే నిన్ను కలుసుకోవటానికి బయలుదేరి వస్తున్నాడు. నిన్ను చూడటం అతనికి ఎంతో ఆనందం. మీరేం మాట్లాడాలో నేను నీకు తెలియజేస్తాను, మీరేం చేయాలో మీ ఇద్దరికి నేను చెబుతాను అన్నాడు.
మోషే ఈజిప్టు రాజును కలుసుకోనటం. మోషే మిద్యాను నుంచి బయలుదేరి తన అన్న అహరోను దగ్గరికి వెళ్ళాడు. వారిద్దరూ కలిసి ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు తెలియజేయమన్న విషయాలు చెప్పారు. మోషే అహరోనులు ఈజిప్టు రాజు దగ్గరికి వెళ్ళి, ప్రభువు ఇశ్రాయేలీయుల దేవుడు నా ప్రజలను ఈజిప్టు నుంచి పోనివ్వండి, వారు నా కోసం అరణ్యంలో పండుగ జరుపుకుంటారని ఆజ్ఞాపిస్తున్నాడు అని అన్నారు. అందుకు రాజు, ప్రభువు ఎవరు? నేను ఆయన మాట విని ఇశ్రాయేలీయుల్ని ఎందుకు పోనివ్వాలి? ఆ ప్రభువుని నేను ఎరగను, నేను ఇశ్రాయేలు ప్రజల్ని పోనివ్వను అని ఖండితంగా చెప్పాడు. అప్పుడు మోషే అహరోనులు ఇలా జవాబు ఇచ్చారు. మా జనుల దేవుడు మాతో మాట్లాడాడు. మా దేవుడైన ప్రభువుకు బలులు అర్పించడానికి మేము 3 రోజులు ప్రయాణం చేయాలి. మేము అరణ్యానికి వెళ్ళి బలులు అర్పించడానికి మాకు అనుమతి ఇవ్వు. మేము అలా చేయకపోతే ఆయన మమ్మల్ని జబ్బుతో గాని యుద్ధంతో మమ్మల్ని చంపవచ్చు. అప్పుడు రాజు వీరితో, ఈ ప్రజలు పని చేయకుండా ఆపు చేయటంలో మీ ఉద్దేశం ఏంటి? ఆ బానిసల్ని తిరిగి పనికి పంపించండి. మీ జనాభా ఎక్కువని పని చేయకుండా ఉండాలని మీరు అనుకుంటున్నారు అన్నాడు. అదే రోజు ఈజిప్టు రాజు వారిలో కఠినమైన అధిపతుల్ని పిలిపించాడు. ఇశ్రాయేలు ప్రజలతో వెట్టి చాకరీ చేయించడానికి ఇశ్రాయేలీలే కొందరు తనిఖీ అధికారులుగా ఉన్నారు. వారు కూడా ఇశ్రాయేలు ప్రజలతో క్రూరంగా ప్రవర్తించేవారు. ఆ అధికారులకు రాజు ఇలా ఆజ్ఞాపించాడు. ఇటుకలు చేసేటప్పుడు మీరు మామూలుగా ఇచ్చే ఎండుగడ్డిని ఆ ప్రజలకు ఇవ్వకండి. వారంతటా వారే గడ్డి సేకరించుకోవాలి. అయినా వారు రోజు చేయాల్సిన లెక్క మాత్రమే ఇటుకలు చేయాలి. ఇటుకల సంఖ్య ఏమీ తగ్గటానికి వీల్లేదు. వారికి చేతి నిండా పని లేక దేవునికి బలి అర్పించడానికి పోనిమ్మని పదే పదే అడుగుతున్నారు. ఖాళీగా ఉండనివ్వకండి. వారికి ఎక్కువగా పని కల్పించండి. ఆ విధంగా చేస్తే ఇలాంటి అబద్ధాలు వినటానికి వారికి సమయం ఉండదు. ఇశ్రాయేలీ తనిఖీ అధికారులు తాము ఇబ్బందిలో ఇరుక్కున్నామని తెలుసుకున్నారు. ఎండుగడ్డి సరఫరా చేయకుండా ప్రతిరోజు చేయవలసినన్ని ఇటుకలు లెక్క ప్రకారం ఎలా చేయగలరు? అందుకు మోషే, ప్రభువా, నీ ప్రజల్ని ఎందుకు ఇలా బాధపడనిస్తున్నావు అని దేవునికి విన్నవించుకున్నాడు. అప్పుడు ప్రభువు మోషేతో, ఆ రాజుకు నేనేమి చేస్తానో తొందరలోనే నువ్వు చూడబోతున్నావు. నా ప్రజల్ని ఈ దేశం నుంచి అతనే బలవంతంగా పంపించేలా చేస్తాను అని జవాబిచ్చాడు. ఈజిప్టు మీద దేవుని విజయం. ఈజిప్టు రాజు చాలా మొండివాడు. ఇశ్రాయేలు ప్రజలకి అప్పుడు స్వాతంత్రం ఇచ్చి వారిని ఈజిప్టు నుంచి విడిచిపెట్టాలంటే దేవుడే అతని మనసును మార్చాలి. దేవుడు ఈజిప్టు రాజుకు ప్రజలకు చాలా ఉపద్రవాలు కలిగించాడు. వారి మీదికి చాలా ఆపదలు వచ్చి పడ్డాయి. ఈ భయంకరమైన సంఘటనల్ని తెగుళ్ళు అంటారు. అలాంటి తెగుళ్ళు మొత్తం 10. ఆ తెగుళ్ళు వచ్చినప్పుడు ఫరో రాజు ఇశ్రాయేలీయులను విడుదల చేస్తానని 4 సార్లైనా వాగ్దానం చేసి ఉంటాడు. ఆ సమయంలో తెగుళ్ళు ఆగిపోవటానికి దేవునికి ప్రార్థన చేయమని రాజు మోషేని అడిగాడు. ఆ తెగుళ్ళు పోగానే రాజు మళ్ళీ తన మనసు మార్చుకొని ఇశ్రాయేలీయులు ఈజిప్టు నుంచి వెళ్ళిపోవటానికి ఒప్పుకోలేదు. నైలు నది నీరు రక్తంగా మారిపోయింది. ఆ నదిలో చేపలన్నీ చచ్చిపోయాయి. ఆ తర్వాత దేశమంతా కప్పలతో నిండిపోయింది. అవి రాజభవనంలో, వారి వంట గదుల్లో, పడక గదుల్లో కూడా ప్రవేశించాయి. ఎక్కడ చూసినా కప్పలే అందరికీ మీదకి ఎగిరెగిరి పడుతుండేవి. ఇవి చచ్చి కంపు కొడుతుండేవి. తర్వాత భయంకరమైన పురుగులు దేశమంతా కమ్ముకున్నాయి. అయితే అద్భుత రీతిగా దేవుడు గోషెను ప్రాంతంలో ఉన్న ఇశ్రాయేలు ప్రజలకు మాత్రం ఆ తెగులు సోకకుండా కాపాడాడు. తర్వాత ఈజిప్టు ప్రజలకు వారి పశువులకు తెగులు సోకింది. పశువులన్నీ చచ్చిపోయాయి. ఆ తర్వాత వారికి భయంకరమైన గడ్డలు, పుళ్ళు లేచాయి. ఇవన్నీ జరిగినా ఫరో రాజు ఇశ్రాయేలు ప్రజల్ని ఈజిప్టు దేశం నుంచి వెళ్ళనీయలేదు. అప్పుడు దేవుడు భయంకరమైన ఉరుములు, వడగళ్ళు పంపించాడు. ఈజిప్టు దేశాన్ని దెబ్బతీసిన తుఫానులన్నింటిలో బీభత్సమైంది. తర్వాత బలమైన గాలి విసిరి పెద్ద మిడతల దండు దేశం మీదికి వచ్చింది. వడగళ్ల దెబ్బకు తట్టుకొని మిగిలిన మొక్కల్ని, పంటల్ని మిడతలు శుభ్రంగా తినేశాయి. ఈజిప్టు దేశం మొత్తంలో పచ్చగా కనిపించేది ఏదీ మిగలలేదు. తొమ్మిదో తెగులు కటిక చీకటి. 3 రోజుల పాటు దేశమంతా చీకటి కమ్ముకుంది. అయితే గోషేను ప్రాంతంలో ఉన్న దేవుని ప్రజలకు మాత్రం వెలుగు ఉంది. అయినా రాజు తన మనసు మార్చుకోలేదు. దేవుడు ఈజిప్టు ప్రజల్ని ఇంకా చాలా కఠినంగా దండించాల్సి వచ్చింది. అర్ధరాత్రి ఈజిప్టు ప్రజల ప్రతి కుటుంబంలోనూ ఆకస్మికంగా పెద్ద కుమారుడు చనిపోవటంతో ఆ ఇళ్లలో ఏడుపు వినిపించింది. ఈజిప్టు దేశ ప్రజల పశువుల్లో మొదటి పుట్టిన పిల్లలు కూడా చచ్చిపోయాయి. ఇదే ఆఖరి తెగులు. అంతటితో తెగుళ్ళు ఆగిపోయాయి. కనుక దేవుడు దయ చూపించాడని చెప్పవచ్చు. ఫరో రాజు కోపంతో మండిపడుతూ చివరికి ఇశ్రాయేలు ప్రజలు వెంటనే ఈజిప్టు వదిలి పోవాలని ఆజ్ఞాపించాడు. ఇశ్రాయేలు ప్రజలు విడుదల పొంది స్వతంత్రులయ్యారు. మొదటి పస్కా పండుగ. ఈజిప్టు ప్రజల మీదకి చివరి తెగులు వచ్చినప్పుడు ప్రతి కుటుంబంలో పెద్ద కుమారుడు చనిపోయాడు. అయితే ఆ తెగులు ఇశ్రాయేలు ప్రజల కుటుంబాలకి సోకకుండా దాటిపోయింది. ఆ సంఘటనకు పస్కా అనే పేరు వచ్చింది. ఇప్పటికీ ఇశ్రాయేలు సంతతి వారు ప్రతి సంవత్సరం పస్కా పండుగ జరుపుకుంటారు. ఈ విధంగా దేవుడు వారి పూర్వీకులకు చేసిన దాన్ని ఇశ్రాయేలీయులు జ్ఞాపకం చేసుకుంటారు. ఇది జరిగిన చాలా సంవత్సరాల తర్వాత యేసు ప్రభువు తన చివరి రాత్రి భోజనంగా శిష్యులతో కలిసి పస్కా పండుగ ఆచరించాడు. ఈజిప్టు దేశంలో మోషే అహరోనులతో దేవుడు ఇలా మాట్లాడాడు. మీకు ఈ నెల సంవత్సరంలో మొదటి నెలగా ఉంటుంది. ఇశ్రాయేలు ప్రజలందరికీ నా మాటగా చెప్పండి. ఈ నెల 10వ రోజు ప్రతి మనిషి తన కుటుంబ సభ్యులు తినటానికి ఒక గొర్రెపిల్లను కానీ మేకపిల్లను కానీ ఎంచుకోవాలి. చాలా చిన్న కుటుంబం అయితే మరో కుటుంబంతో కలిసి పంచుకోవాలి. బాగా లేత వయసులో ఉండి ఆరోగ్యంగా ఉన్న మగ జంతువును మాత్రమే ఎంచుకోవాలి. 14వ రోజు సాయంత్రం ఇశ్రాయేలు ప్రజలంతా ఎంచుకున్న జంతువుల్ని వధించాలి. కొంత రక్తాన్ని తీసుకుని తలుపు కమ్మెల మీద, అడ్డ కమ్మెల మీద ఆ రక్తాన్ని పోయాలి. ఆ రాత్రి మీరు వేపుడు చేసిన మాంసాన్ని చేదు ఆకులతో పులియని పిండితో చేసిన రొట్టెలతో కలిపి తినాలి. అయితే పచ్చి మాంసం కానీ ఉడకబెట్టిన మాంసం కానీ తినకూడదు. వేపుడు చేసిన మాంసం మాత్రమే తినాలి. ఏది మిగలకూడదు. ఏమైనా మిగిలితే దాన్ని కాల్చేయాలి. మీరు తొందరగా తినాలి. మీరు ప్రయాణానికి సిద్ధపడినట్లు బట్టలు వేసుకుని, కాళ్ళకి చెప్పులు తొడుక్కొని, చేతికర్ర పట్టుకొని ఉండాలి. నేను మీ ప్రభువును. నన్ను స్తుతించడానికి మీరు ఆ పస్కా పండుగ ఆచరించాలి. ఆ రాత్రి నేను ఈజిప్టు దేశమంతటా సంచరిస్తాను. మనుషులు, జంతువుల తొలిచూలు మగ సంతానాన్ని నేను చనిపోయేలా చేస్తాను. ఈజిప్టు దేవతలను అందరినీ శిక్షిస్తాను. నేను ప్రభువును. మీ ఇంటి గుమ్మాల మీద ఉన్న రక్తమే మీరు నివసిస్తున్న ఇల్లు అనుకోవటానికి గుర్తు. తలుపు గుమ్మాల మీద పూసిన రక్తాన్ని చూసి నేను మమ్మల్ని వదిలేస్తాను. ఈజిప్టు ప్రజల్ని శిక్షించినప్పుడు నేను మీకు ఎలాంటి హాని చేయను. ఈ రోజును మీరు పస్కా పండుగగా ఆచరించాలి. మీ ప్రభు అయిన నేను మీకు ఏం చేశానో ఈ పండుగ జ్ఞాపకం చేస్తుంది. ఇశ్రాయేలీలు ఈజిప్టును వదిలివేయటం. ఇప్పుడున్న ఇశ్రాయేలు ప్రజలు ఈజిప్టు విడిచి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. వారు ఆ దేశాన్ని తొందరగా విడిచిపెట్టాలి. ఆ సమయంలో వారికి భోజనం చాలా అవసరం. అందుకని వారు పులియని పిండి ముద్దను చేసుకున్నారు. అది పులిసి పొంగేదాకా ఉండనక్కర్లేదు కనుక ఆ పిండితో రొట్టెలు తొందరగా చేసుకోవచ్చు. అలా చేసిన రొట్టెలకు పులియని రొట్టెలు అని పేరు పెట్టారు. ఇప్పటికీ పస్కా పండుగకు ఇశ్రాయేలీలు పులియని రొట్టెల్ని ఉపయోగిస్తారు. తమ పూర్వీకులు ఈజిప్టు దేశాన్ని హడావిడిగా విడిచి వెళ్లారనే సంగతిని అది జ్ఞాపకం చేస్తుంది. సుమారు 10 లక్షల మందికి ఇజ్రాయెల్ ప్రజలు ఈజిప్టు నుంచి కాలినడకన బయలుదేరారు. ఇంకా ఇతరులు చాలామంది వారితో పాటుగా గొర్రెలు, మేకలు, పశువులు కలిసి వెళ్ళాయి. ఈజిప్టు నుంచి తీసుకుని వచ్చిన పిండితో పులియని రొట్టెల్ని కాల్చుకున్నారు. వారు ఆకస్మికంగా ఈజిప్టు దేశాన్ని వదిలిపెట్టవలసి వచ్చింది. అందుకని ప్రయాణానికి కావలసిన భోజనం సిద్ధం చేసుకోవడానికి కూడా సమయం లేకపోయింది. ఇశ్రాయేలు ప్రజలు సుమారు 430 సంవత్సరాలు ఈజిప్టులో జీవించారు. సరిగ్గా 430 సంవత్సరాలు ముగిసినప్పుడు దేవుని ప్రజలంతా ఈజిప్టును వదిలిపెట్టారు. దేవుడు ఆ రాత్రంతా కాపాడి ఈజిప్టు నుంచి ఇశ్రాయేలు ప్రజల్ని బయటకు తీసుకువచ్చాడు. ప్రతి సంవత్సరం ఆ రాత్రిని గుర్తు చేసుకుంటూ దేవునికి స్తుతిగా ఇశ్రాయేలు ప్రజలను దీన్ని ఒక పండగలాగా ఆచరిస్తారు. అందరికీ ప్రైజ్ the lord.